ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే చతుర్ముఖాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శ్రీ మహావిష్ణువు హిందూ మత సాంప్రదాయాలలో త్రిమూర్తులుగా కొలవబడే ముగ్గురు ప్రధాన దేవుళ్లలో శ్రీ మహావిష్ణువు ఒకరు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామి, లోకరక్షకుడు, జగద్రక్షకుడు, చెడుని పోగొట్టి మంచిని రక్షించడానికి ఉద్భవించిన మహాశక్తి. శ్రీ మహావిష్ణువు కళ్ళ నుంచి సూర్యుడు ఉద్భవిస్తాడు, హృదయము నుంచి చంద్రుడు ఉద్భవిస్తాడు, నాభి నుంచి బ్రహ్మదేవుడు ఉద్భవిస్తాడు, నుదుటి నుంచి పరమేశ్వరుడు, ఎడమ చేతి నుంచి, ఎడమ చేతి భుజము నుంచి శ్రీ మహాలక్ష్మి ఉద్భవిస్తుంది. ఇలా శరీర భాగాల నుంచి ఆ శ్రీ మహావిష్ణువు అందరినీ సృష్టించారు. బ్రహ్మదేవుడు విష్ణువు దగ్గరికి వచ్చి రెండు చేతులు జోడించి, హే ప్రభు, నేను ఎవరు, నన్ను ఎందుకు సృష్టించారు అని బ్రహ్మదేవుడు అడగగా, పరమశివుడు, విశ్వేశ్వరా, నేను ఎవరు, నా పరిచయమేమిటి, నాకు ఎందుకు సృష్టించారు అని అడుగుతారు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అంటారు, నేను ఎవరో మీరు అదే, తమరు బ్రహ్మ, తమరు శివుడు, నేను విష్ణువుని. మనం ముగ్గురం ఒకే అస్తిత్వానికి మూడు రూపాలు, త్రిమూర్తులం అని శ్రీ మహావిష్ణువు చెప్పారు. బ్రహ్మదేవుడు అడుగుతాడు, నా సృష్టికి కారణం చెప్పండి, నా కర్తవ్యమేమిటి, నేను ఏమి చేయాలి అని అడుగుతారు. బ్రహ్మదేవుడు అప్పుడు విష్ణుమూర్తి ఇలా వివరిస్తారు. సృష్టి నిర్మాణం జరగాలి, జీవసృష్టి జరగాలి, జగాలను సృష్టించాలి. ఈ కార్యభారం అంతా తమరే వహించాలి బ్రహ్మదేవ అని శ్రీ మహావిష్ణువు ఆ బ్రహ్మదేవునికి ఆదేశించారు. తమరు విధాత, సృష్టిలో ప్రతి జీవరాశికి జన్మ ప్రదాత తమరు అని విష్ణుమూర్తికి బ్రహ్మదేవుడు చెప్పారు. అప్పుడు పరమేశ్వరుడు, స్వామి, మరి నా కర్తవ్యమేమిటి అని అడుగగా శ్రీ మహావిష్ణువు ఇలా సెలవిచ్చారు. మహేశ్వర, శివశంకర, సృష్టి వినాశనాలు, జనన మరణాలు ఒక క్రమం, ఒక చక్రం. సృష్టి జరిగితే వినాశనం తప్పదు. జన్మించిన వారికి మరణం అనివార్యము. ఈ క్రమము సాగుతూనే ఉంటుంది. ఇది ప్రకృతి నియమం ఆరంభం. బ్రహ్మ అయితే మహేశ్వరుడు వినాశకారి. మీ ఇరువురు నడుమ నేను విష్ణువుని, పరిపాలకుడిని. ఓ విధాత బ్రహ్మదేవ, మీరు సృష్టి నిర్మాణానికి శ్రీకారం చుట్టండి అని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునికి ఆజ్ఞాపించారు. ఇది ఇలా ఉండగా ఎడమ భుజము నుంచి ఒక అద్భుత శక్తిని సృష్టించారు. ఆ శక్తి ఒక స్త్రీ రూపము దాల్చింది. ఆ రూపము నారాయణుని వద్దకు వచ్చి, నారాయణ ప్రణామములు, నన్ను సృష్టించడానికి కారణము ఏమి అని అడిగింది. దర్పణానికి ప్రతిబింబము, కుసుమానికి సువాసన, వృక్షానికి ఫలం ఏ విధముగా అవసరమో అదే విధముగా పురుషునికి స్త్రీ అంతే అవసరము. స్త్రీ లేనిదే పరిపూర్ణత లేదు. దేనికైనా స్త్రీ శక్తి అవసరం చాలా ఉంది. అందుకే నిన్ను సృష్టించాను అని చెప్పారు. అంతేకాక నీకు అందమైన పేరును పెడుతున్నాను, లక్ష్మి అని చెప్తారు విష్ణు భగవానుడు. లక్ష్మి అని ప్రపంచం నా పేరుకి ముందు నీ పేరును స్మరిస్తుంది. మనలను లక్ష్మీనారాయణులు అని పిలుస్తారు అని లక్ష్మీదేవికి శ్రీ మహావిష్ణువు విన్నవించారు.